Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
వేదవతి ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా ఇంటికి రీచ్ అయ్యి వెంటనే వెక్కి వెక్కి ఏడుస్తూ కుప్పకూలిపోతుంది వేదవతి. అమ్మ ఏమైంది అని చెప్పి శ్రీకర్ని, కృష్ణబాబు వీళ్ళందరూ వేదవతి దగ్గరికి వచ్చేస్తారు. ఎందుకురా, ఎందుకు నేను అమ్మంటే అంత కోపం, అమ్మకి నేనంటే ఎందుకురా అంత కోపం, నా దగ్గరికి ఎందుకు రావట్లేదు అని ఏడుస్తూ ఉంటారు వేదవతి. అత్తయ్య, ఇదంతా ఆ అవని వేసిన ప్లానే అనిపిస్తుంది. విగ్రహం కదలకుండా కింద మ్యాగ్నెట్ ఏమైనా పెట్టిందేమో, ఎవరికి తెలుసు అత్తయ్యా అని అంటుంది కావాలనే నిహారిక. హలో నిహారిక, చూసావు కదా, దొంగలు ఇద్దరు వచ్చారు, వాళ్ళ చేతులు మాత్రమే వంకరైపోయినాయి. నువ్వింకా అవని గురించి, అమ్మవారి విగ్రహం గురించి తప్పుగా మాట్లాడితే నీ నోరు వంకరపోతుంది, ఆలోచించుకో అని అంటాడు పెద్దిరాజు. ఒక్కసారిగా భయమేస్తుంది నిహారికకి. ఏ ఏంటయ్యా అలా అంటున్నావేంటి నా భార్యని? ఏమో అవని ఏమైనా కుట్ర చేసిందేమో అని అంటాడు కృష్ణబాబు. అవని కుట్రలు చేసే టైప్ కాదు, ఆ విషయం అందరికీ తెలుసు అని అంటారు పెద్దిరాజు. అబ్బా మీరాపండి వేద, ఒకటి మాత్రం నిజం, విధి దైవం మన మాట వినరు. వాళ్ళకి ఎప్పుడు ఏం చేయాలనిపిస్తే చేస్తారు. దైవానికి కూడా కొన్నిసార్లు కోపం వస్తుంది కదా, తెలిసి చేశావో తెలియక చేశావో మన వల్ల చాలా పెద్ద శిక్ష ఎవరో అనుభవిస్తున్నారు. అందుకే అమ్మ మనల్ని ఇలా శిక్షిస్తుంది. నువ్వేమీ బాధపడద్దు వేద, ఖచ్చితంగా ఆ అన్నపూర్ణమ్మ మన ఇంటికి వచ్చే రోజు ఒకటొస్తుంది వస్తుంది అని ఓదారుస్తూ ఉంటారు ప్రసాదరావు వేదవతిని. ఇంకా నిహారిక అండ్ కృష్ణబాబు మాట్లాడుకుంటూ ఉంటారు. బంగారం, ఇంకా నయం, ఆ దొంగలిద్దరూ మన పేర్లు చెప్తారేమోనని తెగ భయపడిపోయాను అని అంటారు. అందుకే కదా కృష్ణ వాళ్ళకి ముందే చెప్పాను మన పేర్లు చెప్పొద్దని, అందుకే వాళ్ళు మన జోలికి రాలేదు, వస్తే ఏదో అయ్యేది అని అంటుంది నిహారిక. అమ్మయ్యా, మనమైతే బ్రతికిపోయాం. ఆ ముక్కు పుడక గురించి ఆలోచిస్తుంటే ఆశ కలుగుతుంది, కానీ దాని వెనకాల ఉన్న విషయాలు చూస్తుంటేనే భయం వేస్తుంది అని అంటాడు కృష్ణబాబు. కృష్ణ, నువ్వేమి కంగారు పడద్దు, పవరున్న వాళ్ళ దగ్గర ఎవరైనా తల వంచాల్సిందే, ఆ దైవంతో సహా అని అంటుంది నిహారిక. ఒక్కసారిగా అక్కడికి నాగమ్మ వస్తుంది. ఇంకా నాగమ్మ అలా వచ్చి నిహారిక కృష్ణబాబు ఎదురుగా నించినసరికి పాము అని గట్టిగా అరుస్తాడనమాట కృష్ణబాబు. నిహారిక ఇద్దరు ఇంకా వెళ్ళి అలా కింద దాక్కుంటారు బెడ్ కింద. అలా ఇంకా నాగమ్మ పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి కృష్ణబాబు నిహారిక వైపు చూస్తూ బుసలు కొడుతూ ఉంటుంది. అమ్మో తప్పించుకోండి, నన్ను కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటాడనమాట కృష్ణబాబు. అయినా సరే వాళ్ళ వాయిస్ అనేది గడప దాటి డోర్ దాటి బయటికి వినబడదు. ఇంకా అలా నిహారిక కృష్ణబాబు ఇద్దరు పరుగులు పెడుతూ ఉంటే వెంటనే ఇంకా నాగమ్మ కృష్ణబాబు మీదకి వస్తుంది. ఇంకా అలా పాక్కుంటూ వచ్చి చేతిని చుట్టేస్తుంది నాగమ్మ. చుట్టి మొహం వైపు చూస్తూ బుసలు కొడుతూ ఉంటుంది. ఒక్కసారిగా కృష్ణబాబు షాక్ అయిపోతాడు. ఇంకా అలా నిహారిక అమ్మ నాగమ్మ మమ్మల్ని క్షమించు వదిలే అని అంటూ ఉంటుంది. ఏయ్ చూడండి, ఇదే మీకు ఆఖరిసారిగా ఇస్తున్న హెచ్చరిక. ఇంకొకసారి ఆ అమ్మ ముక్కు పుడక జోలికి రావాలనుకున్నారో అని నాగమ్మ బెదిరిస్తూ ఉంటుంది. లేదు మేము రామమ్మ అని చెప్పి దండం పెట్టేస్తే ఇంకలా అక్కడి నుండి పాక్కుంటూ నాగమ్మ వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటారు నిహారిక అండ్ కృష్ణబాబు. అమ్మో అప్ప పాము నా చేతి వరకు వచ్చి నా మొహం మీద బుస కొడుతుంటే నా పై ప్రాణాలు పైకే పోయాయి బంగారం అని అంటాడు కృష్ణబాబు. కృష్ణ, దేవుడి దేవల నీకేం జరగలేదు, నువ్వు చెప్పింది నిజమే. కొద్ది రోజులు ముక్కు పుడక గురించి ఆలోచించకపోవడమే మంచిది. ఏదో ఒకటి చేద్దాంలే, నువ్వు బాధపడద్దు, నీ ప్రాణాలకి ముప్పు తెలిగించే విషయాలేవి నేను చేయను అని చెప్పి ఇంకలా ఓదారుస్తూ ఉంటుంది కృష్ణబాబుని నిహారిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని ఆఫీస్కి బయలుదేరుతుంది. అప్పుడే కరెక్ట్గా జాబ్ ట్రయల్స్ కోసం శ్రీకర్ కూడా ఆఫీస్కి బయలుదేరుతాడు. అవని దూరంగా శ్రీకర్ని చూస్తూ ఉంటే శ్రీకర్ కూడా అవని వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా ఇద్దరు అలా వెళ్ళేసరికి అవని వెళ్ళిన సేమ్ కంపెనీకే శ్రీకర్ కూడా వెళ్తాడు. ఇంకా అవనిని వాళ్ళ సీఈఓ వచ్చి మెచ్చుకుంటూ ఉంటారు. అమ్మ అవని, నువ్విచ్చిన ఐడియా గ్రాండ్ సక్సెస్ అయింది. కొన్ని వేలల్లో మాత్రమే టర్న్ ఓవర్ ఉండే మన ప్రోడక్ట్కి ఇప్పుడు లక్షల్లో టర్న్ ఓవర్ పెరిగింది. It's all because of you. Devotional వేలో వెళ్తూ స్పిరిచువల్గా ఆడియన్స్ని మెప్పొందించేలా చేశావు. వారానికి ఒకసారి లాటరీ టికెట్ తీసి తిరుమల, షిరిడి, కాశీ ఇలాంటి ఇలాంటి పుణ్యక్షేత్రాలకి ఫ్రీగా పంపించే ఫెసిలిటీకి మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ప్రోడక్ట్ ఇప్పుడు మార్కెట్లో నంబర్ వన్గా నిలిచింది. సో నేను నీకు ఎలాంటి సహాయమైనా చేస్తాను, నువ్వు నన్ను ఎలాంటి హెల్ప్ అయినా అడగచ్చమ్మా అని అంటారు. సార్, ప్రస్తుతానికి మీరు నాకు జాబ్ ఇచ్చారు, అది నాకు చాలు సార్ అని అంటుంది అవని. ఓకే, నేను ఒక ఇంటర్వ్యూ చేయాలి, వెళ్ళొస్తానని చెప్పి సీఈఓలా ఇంకా పక్క క్యాబిన్కి వెళ్తారు. అప్పుడే కరెక్ట్గా శ్రీకర్ తెలియకుండానే అవని వాళ్ళ కంపెనీకే వస్తాడు. వచ్చి ఇంకా జాబ్ అయితే అటెండ్ అవుతూ ఉంటారు. సార్, మీ దగ్గర ఒక వేకెన్సీ ఉందని తెలిసింది, so I have to fill it అని అంటారు శ్రీకర్. ఓకే, క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ అంతా ఓకే, కానీ నీకు టెక్కీవి కదా, అసలు నిన్ను ఎందుకు తీసేశారు? You have more positive feedbacks from customers, but why why did they terminate you? ఎందుకు నిన్ను వాళ్ళు టర్మినేట్ చేశారు అని అడుగుతారు. సార్ అంటే అది అని తడబడుతూ ఉంటాడు శ్రీకర్. అప్పుడే కరెక్ట్గా శ్రీకర్ వాళ్ళ పాత బాస్ అయితే ఇంక ఈ అవని వాళ్ళ సీఈఓకి కాల్ చేసి, శ్రీకర్ నీ దగ్గరికి జాబ్కి వచ్చాడని తెలిసింది, వాడు నా కంపెనీలో ముంచేశాడని చెప్పి చెప్తూ ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు అవని వాళ్ళ సీఈఓ. నీ ట్రాక్ రికార్డ్ అంతా అర్థమైంది, చిన్న ఏమరపాటుతో వంద కోట్లకి ఆస్తి నష్టం చేస్తావా? ఓకే ఓకే నువ్వు వెళ్ళిరా అని అంటారు. సార్ అది కాదు సార్, అదేదో చిన్న టెన్షన్లో ఖచ్చితంగా నేను సిన్సియర్గా వర్క్ చేస్తాను సార్, ప్రాజెక్ట్ని నేను టూ డేస్లో కంప్లీట్ చేసిస్తాను సార్, ప్లీజ్ సార్ అని అడుగుతాడు శ్రీకర్. నో నో వే, వెళ్ళవయ్యా అని అంటారు. అప్పుడే ఇంకా శ్రీకర్ బయటికి వచ్చేస్తుంటే ఇదంతా గమనిస్తుంది అవని. ఒక్కసారిగా ఇంకా షాక్ అయ్యి వెంటనే సీఈఓ దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఆయనకు ఉద్యోగం అని అంటుంది. లేదమ్మా, అతని వల్ల హండ్రెడ్ క్రోర్స్ లాస్ వచ్చిందంట, అలాంటి వాడికి ఉద్యోగం ఎక్కడిస్తాను అని అంటారు. సార్ ప్లీజ్ సార్ అతనికి జాబ్ ఇవ్వండి అని అంటుంది అవని. చూడమ్మా నువ్వంటుంది అని అంటారు. సార్ ఇందాకే చెప్పారు కదా సార్, ఏదైనా హెల్ప్ కావాలంటే చేస్తానని, ఆయనకి జాబ్ ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ అని అంటుంది అవని. సరేమ్మా నీకు మాట ఇచ్చాను కాబట్టి ఇస్తాను, శ్రీకర్ అని పిలుస్తారు. ఈలోపు అవని పక్కకు వెళ్ళిపోతుంది. సార్ అని అంటారు. సరే నీ ట్రాక్ రికార్డ్ చూసి నీకు జాబ్ ఇస్తున్నాను, రేపటి నుండి జాయిన్ అవ్వు అని అంటారు. Thank you sir, thank you so much అని చెప్పి ఇంకలా శ్రీకర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. అవని గుడికి వెళ్తుంది. ఇంకా శ్రీకర్కి జాబ్ వచ్చినందుకు అర్చన చేయించండి అని చెప్తుంది. అప్పుడే కరెక్ట్గా శ్రీకర్ కూడా అదే గుడికి వస్తాడు. అమ్మా నాకు జాబ్ ఇప్పించావు, thank you అని చెప్పి ఇంక అమ్మవారి గుడికొచ్చి మొక్కుకుంటూ ఉంటే ఒకేసారి ఇద్దరు గంటని కరెక్ట్గా కొడతారు. అవని శ్రీకర్ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. నువ్వేంటిక్కడ అని అడుగుతారు. దేవుడి గుడికి ఎవరైనా ఎందుకు వస్తారు, నేను కూడా అందుకే వచ్చాను అని అంటుంది అవని. చూడు, అమ్మవారు మీ ఇంట్లో ఉంది కదా అని మా ఇల్లు నాశనం అయిపోవాలని కోరుకుంటున్నావేమో, కానీ నాకు జాబ్ వచ్చింది అని అంటారు శ్రీకర్. ఓహో అవునా, ఏ మీరు మా ఇల్లు నాశనం అయిపోవాలని కోరుకుంటారా అని అంటుంది అవని. నేనెందుకు అలా కోరుకుంటాను అని అంటాడు శ్రీకర్. కదా, మీరు కోరుకోనప్పుడు నేను కోరుకుంటానని ఎందుకు అనుకుంటారు? ఇదే ఈ బుద్ధే మానుకోమని చెప్పేది. ఒకప్పుడు ఎలా ఉండేవాడివి, ఇప్పుడు ఎలా అయిపోయావు బావా అని అంటుంది అవని. సరే నీతో మాట్లాడడానికి నేను రాలేదు, మొదటిగా ఈ విషయాన్ని అమ్మతో చెప్పాలనుకున్నాను, కానీ పంతం కొద్దీ నీతో చెప్పాల్సి వచ్చింది అని అంటారు శ్రీకర్. ఎప్పుడైనా మంచి వార్త భార్యకు చెప్తేనే బాగుంటుంది అని అంటుంది అవని.
ఓకే, ఈ జాబ్లో అయినా మీరు చక్కగా వర్క్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటుంది అవని. కానీ జాబ్ మానేరు కదా అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, నేనెందుకు జాబ్ మానేస్తాను, నో వే, అస్సలు మానేను అని ఇంకలా శ్రీకర్ అయితే గుడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇంకా అవని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అలా ఇంకా వస్తూ ఉంటే అర్చన అటువైపుగా వస్తుంది. అర్చన తనకి ఎలా అయినా శ్రీకర్ బావకి జాబ్ వచ్చిందని చెప్పాలి, అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుంది అని దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా అర్చన నాగమ్మ అండ్ చిలకమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. నాగమ్మ, నువ్వు నిన్న ఏం చేసావో చెప్పావు, నాకు బాగా అర్థమైంది. కానీ వాళ్ళు ఏం చేసినా మారటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు. అమ్మ నిజాయితీని ఎలా అయినా నిరూపించాలి. నేను రూపం మార్చుకొని అక్షయగా కాకుండా అర్చనగా అందరి ముందుకి వచ్చాననే నిజాన్ని ఎంత వీలైతే అంత త్వరలో బయటపెట్టాలి. ఎందుకంటే అమ్మ నాన్న ఇంకా ఇంకా విడిపోతారేమో అనిపిస్తుంది. అసలే అమ్మవారి విగ్రహం గొడవలో ఇప్పటికే నాన్నమ్మకి అమ్మకి చాలా పెద్ద రభస జరుగుతోంది. అలాంటప్పుడు ఇప్పుడు ఇంకా ఇంకా దూరాలు జరగకుండా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఆ డిఎన్ఏ విషయంలో మీరే మీరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, మీరు నాకు సహాయం చేయాలి అని నాగమ్మతో మాట్లాడుతుంటే ఒక్కసారిగా అదంతా వినేస్తుంది అవని. విని షాక్లో ఉండిపోతుంది. అంటే తను తన అక్షయనా అని చెప్పి దగ్గరికి వెళ్ళబోతుంటే ఇంకా చిలకమ్మ వద్దు అని చెప్పి వారిస్తూ ఉంటుంది అవనిని. ఇంకా వెంటనే ఆగిపోతుంది అవని. అంటే అర్థమైంది, తను అమ్మవారి హంసతో పుట్టింది కదా, అందుకే అమ్మ దాని రూపం మార్చింది. తనంతటి తాను నిజం బయట పెట్టేంతవరకు నేను బయట పెట్టకూడదు, పెడితే దానికి మంచిది కాదు. అమ్మ అక్షయ, ఇన్నాళ్ళు అర్చనగా నా కళ్ళ ముందే ఉంటూ నాకు సహాయం చేస్తున్నావా అమ్మ, ఇప్పుడు కూడా ఈ తల్లిపై పడ్డ నిందని తొలగించాలని చూస్తున్నావా అమ్మ అని పాపం ఎమోషనల్గా చూస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది అవని. ఇంకా అవని ఇంటికి వెళ్ళి చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంటే సుజాత అవని దగ్గరికి వచ్చి, అవని ఏమైంది ఇవాళ ఇంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతుంది. అక్క, అది నేను మాటల్లో చెప్పలేనక్క, కానీ ఒకటి మాత్రం నిజం, ఇవాళ భోజనం అంతా నేనే వండుతాను, నీకు ఏ కూర ఇష్టమో నాకు తెలుసక్క, అదే కూర వండుతాను అని చెప్పి పాపం హ్యాపీగా ఉంటుంది అవని. అవని, నీ కళ్ళలో ఈ సంతోషాన్ని అక్షయ కనిపించినప్పటి నుండి చూడలేదు, ఏంటి అక్షయ గురించి ఆచూకీ తెలిసిందా అని అడుగుతారు. అక్క, తెలిసిందా తెలియలేదా అనేది నేను నీకు చెప్పలేను, కానీ నాకు మాత్రం అక్షయ ఎక్కడికి వెళ్ళిపోయిందని దిగులు లేదక్క, దిగులు లేదు. ఇప్పుడు నిజంగా చాలా చాలా మనసంతా ప్రశాంతంగా ఉంది అని మనసులో అక్షయ తన నాన్నమ్మ దగ్గరికే వెళ్ళింది, తన తండ్రి గూటికే చేరింది. అది అది చాలు నాకు అని పాపం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది అవని. అవని హ్యాపీనెస్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సుజాత. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వేదవతి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే అప్పుడే వేదవతికి ఫోన్ కాల్ వస్తుంది. సిద్ధేశ్వర స్వామి గారని చెప్పి కాల్ లిఫ్ట్ చేసి, హలో స్వామి, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటారు. వేదవతి, నేను హిమాలయ యాత్రని ముగించుకొని ఆశ్రమానికి చేరుకున్నాను. ఆశ్రమంలో కొన్ని ఉపన్యాసాలు ఇవ్వాలి కాబట్టి మీ ఇంటికి కు రావడం నాకు కుదరదు. ఒకవేళ నువ్వు చెప్పేది చాలా ముఖ్యమైన విషయమైతే నువ్వే ఆశ్రమానికి బయలుదేరు అని అంటారు సిద్ధేశ్వర స్వామి. సరే స్వామి, ఇప్పుడే మీ ఆశీర్వా ఆశ్రమానికి వస్తానని చెప్పి ఇంకలా వేదవతి ప్రసాదరావు ఇద్దరూ కారులో బయలుదేరుతారు ఆశ్రమానికి. అప్పుడే కరెక్ట్గా సత్య ఎవరైతే డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చిందో డాక్టరు, ఆ డాక్టర్ కలవాలి అంటే ఒక ప్లేస్కి వస్తాడు. వచ్చి, ఏంటి డాక్టర్ మీరు నన్ను కలవాలని ఎందుకు అడుగుతున్నారు అని అడుగుతారు. కరెక్ట్గా అప్పుడే వేదవతి ప్రసాదరావు వస్తున్న కార్ అయితే బ్రేక్ డౌన్ అవుతుంది. ఇదేంటి సడన్గా, ఎప్పుడూ లేదే, కార్ నిన్నే సర్వీసింగ్ నుండి వచ్చింది, ఏమైంది అని చెప్పి చూస్తూ ఉంటాడనమాట ప్రసాదరావు. ఇంకా దిగి చూస్తూ ఉంటే వేదవతి కూడా బయటకు వస్తుంది. నాగమ్మ అలా ఆగిపోయేలా చేస్తూ దూరం నుండి చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా సత్య డాక్టర్తో మాట్లాడడం చూస్తుంది వేదవతి. చూడండి సార్, మీరు చెప్పినట్టు శ్రీకర్ అక్షయ డిఎన్ఏని మార్చాను, పాజిటివ్ వచ్చినా నెగిటివ్ వచ్చేటట్టు చేశాను. కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్ట్రిక్ట్ రూల్స్ని ఫాలో అవుతుందంట. ఇలాంటి విషయాల్లో ఏదో ఫేక్గా జరుగుతుందని తెలుసుకొని మా హాస్పిటల్కి ఇన్స్పెక్షన్కి వస్తున్నారు. కాబట్టి నాకు చాలా భయంగా ఉంది. ఈ విషయాన్ని మీతో చెప్పడానికే వచ్చాను. ఫేక్ సర్టిఫికేట్ ఇచ్చినందుకు నన్ను జైల్లో పెడితే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ అని అంటుందా డాక్టర్. చూడండి డాక్టర్, మీరు ఫేక్ ఇచ్చారని మీకు తప్ప ఇంకెవరికి తెలుసు? తెలీదు కదా. ఇంకొద్ది రోజులు ఓపిక పట్టండి చాలు, నా పని అయిపోతుంది. అవని మెడలో నేను తాళి కడతాను అని అంటాడు. ఒక్కసారిగా అదంతా విన్న వేదవతి షాక్ అయిపోతుంది. అంటే డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చింది వీడా అని చెప్పి సత్యవైపు కోపంగా చూస్తూ ఉంటుంది వేదవతి. సరే సార్, మీరు చెప్పినట్టు చేశాను, నాకేదైనా అయితే మీదే బాధ్యత, మీ పేరే సోషల్ మీడియాలో అందరి ముందు చెప్తాను, గుర్తుపెట్టుకోండి అని వార్నింగ్ ఇచ్చి అలా ఇంకా డాక్టర్ వెళ్ళిపోతే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ వేదవతి ప్రసాదరావు ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సత్య. మీరిక్కడ అనేలోపు సత్య చెంప మీద కొడుతుంది వేదవతి. ఎందుకు ఎందుకు ఇలా చేశావు?
అంటే నా కోడలిపై నింద వేసేలా చేసింది నువ్వేనా? అవనిపై దురుద్దేశం ఉంచుకొని డిఎన్ఏ రిపోర్ట్లను మార్చి శాశ్వతంగా మమ్మల్ని అవనిని దూరం చేయాలనుకుంటావా చేయాలనుకుంటావా అని చెప్పి ఇంకా గట్టిగా కొడుతుంది సత్యని వేదవతి. అది కాదు అననే లోపు వద్దు, ఇంకేం మాట్లాడద్దు. నా కోడలు ఎలాంటిదో, నా కోడలు నిలువెత్తు బంగారం అని నాకిప్పుడు ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు ఎవరు ఆపినా నేను ఆగను. ఖచ్చితంగా నా కోడలిని నేను తెచ్చుకుంటాను. ఇంటికి తెచ్చుకొని తన కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకుంటాను. తన మంచితనాన్ని నేను తెలుసుకున్నాను. నీలాంటి రాక్షసులు తన కంట పడకుండా ఉండాలనే చూస్తాను అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది వేదవతి. ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడనమాట సత్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.